Hi friends, welcome to M L A Varanasi Surya. ఈ రాజేష్ గారిని తన్ని తరిమేద్దాం, యూట్యూబ్ నుంచి బయటకు పంపించేద్దాం. ఇదొక్కటే లక్ష్యంగా నేను వర్క్ చేస్తున్నాను. లేట్ చేయకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, చూస్తున్న వాళ్ళందరూ ఇమ్మీడియట్ వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ చేసి నాకు మెసేజ్ చేయండి. మీరు పర్సనల్గా మెసేజ్ చేయొచ్చు, కామెంట్స్ రూపంలో మెసేజ్ చేయొచ్చు. సో ఇమ్మీడియట్ ఆ పని చేయండి, లేట్ చేయొద్దు. లేట్ చేస్తే వీడు మొట్టమొదటి చేసే పని ఏంటి అంటే జనసేనకి టీడీపీకి గొడవ పెడతాడు. గొడవ పెట్టడానికి రెడీ అవుతున్నాడు. దయచేసి అర్థం చేసుకోండి. వీడిని వీడి మూలాల్ని దెబ్బ కొడితేనే వీడు మర్యాదగా ఉంటాడు, లేకపోతే సర్వనాశనం చేస్తాడు అందరినీ. సో దయచేసి ఇమ్మీడియట్ లేట్ చేయకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ చేసి నాకు మెసేజ్ చేయండి. సో my dear రాజేష్, నీ పతనం స్టార్ట్ అయిపోయిందిరా. సో ఫ్యామిలీ మెంబర్స్ లేట్ చేయకుండా మనము వీడి ఛానల్ని బహిష్కరిద్దాం. Boycott Rajesh, boycott Rajesh, boycott. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.